రాశ్యాధిపతులు, లగ్నాధిపతులు ఇలా ఉన్నప్పటికీ కూడా అమ్మాయి ఏ రాశి అవుతుందో ఆ రాశి నుంచి ఒక క్రమ పద్ధతిలో అబ్బాయి యొక్క రాశి ఏమో అవుతుంది అని తెలుసుకోవడం కూడా ఖచ్చితంగా తెలుసుకొని ఉండాలి. అమ్మాయి యొక్క రాశి నుండి అబ్బాయి రాశి 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12 స్థానములు కూడా ఒక్కొక్క స్థానము ఒక్కొక్క విధానంగా ఉంటుంది. వాటిని తెలుసుకోవడానికి ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఇద్దరిది కూడా ఒకే రాశి కనుక అయితే అది శుభమని గమనించాలి. అమ్మాయి రాశి నుండి అబ్బాయి రాశి రెండవ గృహంలో ఉంటే, అమ్మాయి రాశి నుండి అబ్బాయి రాశి మూడవ రాశిలో ఉంటే కష్టాలు నష్టములు అధికంగా చూడడం లాంటివి చూస్తారు. అమ్మాయి రాశి నుండి అబ్బాయి రాశి నాలుగవ రాశిగా ఉంటే బాధలు అప్పులు ఎక్కువగా ఉంటాయి. ఐదవ రాశి అబ్బాయిది అయితే అమ్మాయి రాశి నుండి అబ్బాయి రాశి ఆరవది అయితే సంతాన నష్టం లేదా సంతానానికి కొంత అంగవైకల్యము కలగడానికి కూడా అవకాశం ఉంటుంది. అమ్మాయి రాశి నుండి అబ్బాయి రాశి ఏడవది అయినప్పుడు అన్ని విధాల అభివృద్ధి, సంతోషం, సుఖము, దీర్ఘకాల సంతోష జీవితము కలిగి ఉంటుంది. ఎనిమిదో గృహం అబ్బాయిదైతే చక్కటి సంతానం కలుగుతుంది. తొమ్మిదో గృహం అబ్బాయిది అయితే ధన ధాన్యం, సుఖము, దీర్ఘ మాంగళ్యం కలుగుతుంది. పదవ రాశి అబ్బాయిదైతే ధనము, వాహనము, పేరు ప్రఖ్యాతులు కలుగుతాయి. 11వ రాశి అబ్బాయిది అయితే జీవితాంతం కూడా సంతోషము, తృప్తికరమైనటువంటి జీవితం కలుగుతుంది. 12వ గృహము అబ్బాయిది అయితే దీర్ఘకాలం సంతృప్తికరంగా ఉంటారు. ఈ యొక్క విషయాలు అన్నిటినీ కూడా క్షుణ్ణంగా చూసుకొని తదుపరి వివాహ పొంతన పూర్తిగా అనుకూలంగా ఉంది అన్నప్పుడు మాత్రమే వివాహం చేయడం మంచిది.